AP news express update చూద్దాం. తిరుపతి జిల్లా పద్మగిరి కొండపై శ్రీ బాలజ్ఞాన దండాయుధపాణి స్వామివారి ఆడికృతిక ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని, ఆడికృతిక సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. చిత్తూరు జిల్లా కుప్పం గుడిపల్లెలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆడికృతిక సందర్భంగా భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టరేట్ ఎదుట శివాం దళితులకు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నారు. దళితుల భూ సమస్యను పరిష్కరించి దళితులపై దాడులు చేసిన పెత్తందారులపై చర్యలు తీసుకోవాలని వారంతా డిమాండ్ చేశారు. రెవెన్యూ అధికారులు శివాం దళితుల భూమి తమకే అప్పగించాలని కోరుతున్నారు. కర్నూలు జిల్లా మాధవరం గురు రాఘవేంద్ర ప్రాజెక్టు పంప్ హౌజ్ను గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. 4200 ఎకరాలకు సాగునీటి సరఫరా నిలిచిపోయింది. దీంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరిగేషన్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అమరావతి తాళ్లాయపాలెంలో ఇసుక లారీలను గ్రామస్తులు అడ్డుకున్నారు. లారీల వల్ల గ్రామంలోని రోడ్లు ధ్వంసమవుతున్నాయని గ్రామస్తులంతా ఆరోపించారు. లారీలు వెళ్లకుండా రోడ్డుపై ద్విచక్ర వాహనాలను అడ్డంగా పెట్టారు. ఇది ఇప్పటివరకున్న అప్డేట్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.